హాయ్ అండి. సగ్గుబియ్యం మామిడి పళ్ళతో ఎప్పుడైనా పాయసం చేసుకున్నారా? చేసుకుంటే మాత్రం అమృతమేనండి. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. 4 మామిడి పళ్ళని తీసుకొని రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిగతా రెండింటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కడాయిలో మనము సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పోసేసి ఒక హాఫ్ లీటర్ వరకు మనం నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మెత్తగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు పాలని అలాగే ఒక చిన్న గ్లాసు చక్కెరని వేసేసి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో 2-3 గంటల సేపు పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మామిడి పండ్ల గుజ్జు మిశ్రమాన్ని అలాగే మామిడి పండ్ల ముక్కలను కూడా వేసేసుకొని అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని కలిపేసుకొని తింటే చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. అమృతమేనండి. తప్పకుండా ట్రై చేయండి.